హలో అందరికీ గుడ్ మార్నింగ్, నమస్కారం. అందరు బాగున్నారా? మీరందరు బాగుంటే నేను బాగున్నట్టే. ఇక తెలంగాణ వార్తలకు వస్తే తెలంగాణలో రైతుల పండుగ మొదలైంది. చిన్న సన్నకారు రైతులందరికీ రుణమాఫీ జరగడంతో ప్రతి ఒక్క రైతు ముఖంలో సంతోషం అయితే కనబడుతూ ఉంది. ఎక్కడ చూసినా ఈ రైతు రుణమాఫీ గురించి మాట్లాడుకుంటున్నారు. ఇక ఇంకోటి వర్షాల గురించి వస్తే రెడ్ అలర్ట్ అయితే జారీ చేసిండ్రు. తెలంగాణ వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉన్నాయని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఇంకోటి మా ఇంట్లో ముఖ్యాంశాలకు వస్తే నైట్ నుంచి ఇక్కడ హైదరాబాద్లో వర్షం పడుతుంది. ఈరోజు నేను డ్యూటీ పోవాలా వద్దని చెప్పి మా సార్ ఫోన్ చేస్తే ఆయన లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ కాల్ బ్యాక్ చేసి ఎప్పుడు రమ్మంటాడు అని చెప్పి ఒకటే గుండె దడేదడని కొట్టుకుంటుంది. ఇక ఇంకోటి పిల్లలకి ఈరోజు శనివారం కాబట్టి హాఫ్ డే పంపేలా వద్దని చెప్పి ఒకటి సంకోచం. మొత్తం అయితే కొద్దిగా ఇప్పుడు వర్షం తక్కువైంది కాబట్టి పంపిద్దామని ఫిక్స్ అయినా. ఇక ఇంకోటి ఏంటంటే పిల్లలంటే గుర్తుకొచ్చింది. వర్షాకాలం వచ్చినప్పుడు పిల్లలకు కరెంటు స్తంభాలు కానీ మ్యాన్ హోల్స్ కానీ ఏదో రకంగా ప్రతి ఏటా ప్రతి సంవత్సరం ఏదో రకంగా ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా మన ఇంట్లో పిల్లలందరికీ చెప్పండి, మరీ ముఖ్యంగా కరెంటు పోల్స్కు దూరంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ వాటి తాకొద్దు. మ్యాన్ హోల్స్కు కరెంటు స్తంభాలకు జాగ్రత్తగా ఉండి స్కూల్కు వచ్చేటప్పుడు పోయేటప్పుడు కానీ కొద్దిగా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. అది ముఖ్యంగా. మీకు కూడా చెప్తున్నా, కరెంటు స్తంభాలు పట్టుకోవద్దు. కడీరా.